అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సావిత్రి గౌరీ వ్రతం. దీన్నే బొమ్మల నోము సావిత్రి గౌరీ దేవి కథ అని కూడా అంటారు. ఇది వచ్చేసి మెదక్లో ఉండే మునిగాల రాణి గారు ఈ సంవత్సరం చేసుకున్నారు. సంక్రాంతి పండుగ తర్వాత ముక్కనుమ రోజు ఈ కథను ప్రారంభిస్తారు. ఈ కథను ప్రారంభించి 9 రోజుల పాటు చేసుకుని ఉద్యాపన కూడా చేసుకున్నారు. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తను 9 రోజులు ఎలా చేసుకున్నారు, ఉద్యాపన ఎలా చేశారు అని దానికి సంబంధించిన విషయాలన్నీ వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వ్రతం మహిళలు ఎందుకు చేస్తారంటే సౌభాగ్యం కోసం, అన్యోన్య దాంపత్యం కోసం, భార్యాభర్తల మధ్య ఎలాంటి పొరపచ్చాలు రాకుండా ఉండాలని చేస్తారు. అదే పెళ్లి కాని అమ్మాయిలు అయితే సద్గుణ సంపన్నుడైన భర్త రావాలని చెప్పేసి ఈ వ్రతంలో పాల్గొంటారు. ఈ కథను ప్రారంభించే రోజు ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నారో అక్కడ శుభ్రంగా అలికి ముగ్గు వేసి దానిపైన పీట వేశారు. పీట పైన శివపార్వతుల ఫోటో పెట్టారు. వారి కుటుంబ సమేతంగా ఉన్న ఫోటోను పెట్టి చక్కగా గంధం పెట్టి బొట్లు పెట్టి పూలతో అలంకరించారు. ఇంకా పీట పైన పసుపు కుంకుమలు కూడా పెట్టారు. ఇరువైపు నెయ్యితో దీపాలు వెలిగించారు. ఒక బ్లౌజ్ పీస్ పెట్టి దానిపైన 2 తమలపాకులు పెట్టి పసుపుతో పెద్దగా గౌరమ్మను చేశారు. అంటే బొమ్మ ఆకారంలో ఉండే విధంగా పెద్దగా గౌరమ్మను చేసి పెట్టారు. గౌరమ్మకు పసుపు కుంకుమలు వస్త్రం పెట్టారు. ఇంకా పూలతో అష్టోత్తరం చదువుకుంటూ పూలన్నీ కూడా పెట్టారు. ఇంకా చిన్న కథ కూడా ఉంది, ఆ కథ కూడా చదువుకుంటున్నారు. ఇలా కథ చదివి అమ్మవారికి సంబంధించిన నామాలు శ్లోకాలు ఏవైనా కూడా చదువుకోవచ్చట. ఇంకా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చారు. ఈ విధంగా మొదటి రోజు అయితే పూజ పూర్తి చేసుకున్నారు. అలాగే రెండవ రోజు కూడా ఇంకొక రకం బ్లౌజ్ పీస్ పెట్టి పసుపుతో గౌరమ్మను చేసి 108 పూలతోటి అష్టోత్తరం చేసుకున్నారు. ఇలా 9 రోజులు 9 రంగుల్లో ఉండే బ్లౌజ్ పీసులు పెట్టారు. 9 రోజులు కూడా రోజుకొక నైవేద్యం, రోజుకొక రకం పూలను పెట్టి పూజ చేసుకున్నారు. 9వ రోజు ఇక ఉద్యాపన చేశారు. ఈ ఉద్యాపన వచ్చేసి ఊయలలో చేయాలట. అందుకని ఈ విధంగా ఊయలను అరేంజ్ చేశారు. చక్కగా పూలతో అలంకరించారు. అందులో 9 గౌరీమాతలకు 9 తమలపాకులు పెట్టారు. వాటిపైన వక్కలు, పసుపు కొమ్ములు, పైసలు పెట్టి ఈ విధంగా అరేంజ్ చేశారు. రెండు వైపులా పెద్ద దీపపు కుందులు పెట్టారు. ఇంకా పూజ సామాగ్రి అంతా కూడా పసుపు, కుంకుమ, అగరబత్తులు, అక్షంతలు, పూలు, గంధం, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా 9 రకాల నైవేద్యాలను కూడా సిద్ధం చేసి పెట్టారు వాయనాలు ఇవ్వడానికి అని చెప్పేసి. చీర, బ్లౌజు, గాజులు, పసుపు, కుంకుమ, పండు, తాంబూలము, దక్షిణ, ఇంకా సాహిత్యము, వాటితో పాటు 9 రకాల పండ్లను పెట్టి బ్రాహ్మణ ముత్తైదువులను పిలిచి ఈ వాయనంగా ఇవ్వడానికి ఇలా సిద్ధం చేసి పెట్టారు. ఉద్యాపన రోజు ఉద్యాపన చేసుకునే మహిళతో పాటు కనీసం నలుగురన్నా కూడా ఉద్యాపనలో కూర్చోవాలట. ఇక్కడ వచ్చేసి 8-9 మంది మహిళలు అయ్యారు. అందరం కలిసి ఈ పూజ చేసుకున్నాము అన్నారు. అంటే ఒక్కరు కూర్చొని ఉద్యాపన చేసుకోకూడదని అర్థము. బ్రాహ్మణులను పిలిచి సంకల్పం చెప్పించుకొని చక్కగా ఈ ఉద్యాపన చేయించారు.
గౌరి కరిష్యే తవ పూజనం నిర్విఘ్నం కురు మే దేవి సర్వ అభిష్ట ఫలప్రదే శరదిందు.
యత్పూజిత మయా
వంధ్యాదోష నివారణార్థం సావిత్రి దేవత చరణారవిందార్పణమస్తు. అక్షంతులు నీళ్ళు వదిలిపెట్టేసింది. పాడి పంట ధనం ధాన్యం. పూజయామి. అంబికాయై నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఓం శ్రీ గౌర్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం గణేశ జనన్యై నమః. ఓం గిరిజాసుబలాయ నమః. ఓం గుహాంబికాయ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం వీరభద్ర ప్రసవే నమః. ఓం విశ్వవ్యాపినే నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్తాత్మికాయ నమః. ఓం కష్టదారిద్ర్యై నమః. అష్టమూర్తులు చెప్పిన వాళ్ళు ఎనిమిది ఎనిమిది చెప్పిన గౌరమ్మలు.
ఈ విధంగా బ్రాహ్మణుల సమక్షంలో ఉద్యాపన పూర్తి చేశారు. పూజ చేసి చక్కగా కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెట్టి హారతి కూడా ఇచ్చారు. ఇంకా బ్రాహ్మణులకు ఇవ్వడానికి వాయినాలు కూడా సిద్ధం చేసుకున్నారు. తర్వాత అందరికీ భోజనాలు కూడా పెట్టారట. ఎందుకంటే వ్రతం ఉద్యాపన రోజు తప్పకుండా బ్రాహ్మణ మహిళలకు భోజనం పెట్టి పంపించాలి కదా.
దురకిటులా దునమి దునమి అలసినావు నిదురపో నారయ్య నాన్న నిదురపో. ప్రళయ తాండవమాడి ఆడి అలసినావు నిదురపో అమ్మయ్య చెంబయ్య బాబు నిదురపో. నొసట వ్రాతలు వ్రాసి వ్రాసి అలసినావు నిదురపో అమ్మయ్య తాత నిదురపో. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు గంటి జగములేలే.
9 అయితే ఎక్కడో అక్కడ నిలబడండి.
సరే సరే, మంచిది మంచిది.
ఇలా పూజ పూర్తి చేసిన తర్వాత బ్రాహ్మణ ముత్తైదువులకు వాయనం ఇచ్చారు. వాళ్ళకు పసుపు కుంకుమలు అక్షంతలు ఇచ్చి వాళ్లకు 9 రకాల పండ్లు, చీర, బ్లౌజు, గాజులు, పసుపు కుంకుమ, సాహిత్యం ఇవన్నీ ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు.
పూజకు వచ్చిన మహిళలందరికీ కూడా పసుబొట్టిచ్చారు. ఇంకా వాళ్ళకు పండు, తాంబూలము, గాజులు, చీర, బ్లౌజు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారట. ఇక 9 రోజులు పూజలో గౌరమ్మను పెట్టారు కదా, ఈ 9 రోజుల గౌరమ్మలన్నింటినీ తీసుకెళ్లి గంగలో నిమజ్జనం చేశారట. ఇలా గంగలో నిమజ్జనం చేసిన తర్వాత ఈ సావిత్రి గౌరీదేవి కథ నోము పూర్తి అవుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా మెదక్లో ఉండే మునిగాల రాణి గారు సావిత్రి గౌరీదేవి కథ ఎలా చేసుకున్నారో. మీలో ఎవరైనా ఈ కథ కనుక చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.